My dear students, today I would like to tell rains and floods, వానలు వరదలు. ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఇది. మరి వీటికి కారణాలేంటి, వాటి యొక్క ఫలితాలేంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీరు చిన్నారులు రేపుకు రేపు ఇప్పట్లాగే పరిస్థితులు లేకుండా ఉండాలంటే భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమాలు మీరు తీసుకోవాల్సి ఉంటుంది, వాటిపై ఇప్పుడు చర్చించుకుందాం. వానలు వరదలు సంబంధించి ముఖ్యమైన విశ్లేషణ ఇది. మిత్రులారా, పంచభూతాల్లో ప్రధానమైంది గాలి తర్వాత నీరు. అందరికీ తెలిసిందే, జలం లేనిదే జీవం లేదు. అయితే నీరు ఎంత మనకి మేలు చేస్తుందో అలాగే నీరు జలాగ్రహం పొందితే, వరదగా మారితే తన యొక్క విశ్వరూపాన్ని తట్టుకోవడం చాలా కష్టం. వరద, ఈ వరద flood అనేది అత్యంత ప్రమాదకరం. మిగతావన్నీ కూడా గాలి కావచ్చు, నిప్పు కావచ్చు, లేకపోతే ఇతర విషయాలు కావచ్చు. అవి చాలా వరకు కీడు చేసినప్పటికీ వరద అనేది తన యొక్క విశ్వరూపాన్ని చూపిస్తుంది. వీటికంటే చాలా పెనుముప్పుని తీసుకొస్తుంది. ఇది మనం అందరూ గ్రహించాలి. ఉదాహరణకి మీకు చెప్తాను చూడండి, ఒక హౌస్ ఉందనుకోండి. ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే ఇది ఒక్కోసారి పైటాపు కాలిపోయో లేకపోతే ఇది కాలిపోయో కనీసం పునాదైనా ఉంటుంది. అదే వరద వచ్చిందనుకోండి, పునాదులతో సహా పెకిలించేస్తుంది మొత్తం మొత్తం ఇదంతా కూడా ఏమీ ఉండదు, మొత్తం తీసుకెళ్ళిపోతుంది. ఇది నీరు అత్యంత ప్రమాదకరంగా మారకుండా చూడవలసిన బాధ్యత మనపై ఉంది. మరి వాన కురుస్తుంది. ఈ వర్షపు నీటిని మనం మన అవసరాల కోసం జాగ్రత్త చేసుకుంటున్నాం, తప్పులేదు. అయితే ఇది ఏం చేస్తుందంటే, ఏదైతే మనం వాడకుండా ఉండే వాటరు కాలువల రూపంలో కావచ్చు, అలాగే నది రూపంలో కావచ్చు, చివరికి మనకి సముద్రంలో కలవాలి. ఇది ఇక్కడ ముఖ్యమైన పాయింట్. అంటే అత్యధికంగా వర్షాలు కురిసినప్పుడు మన అవసరాలకు అనుగుణంగా నిల్వ చేస్తాము. మిగిలిందంతా కూడా కాలువల ద్వారా, నదుల ద్వారా సముద్రంలో కలవాలి. అప్పుడు ఎటువంటి ప్రమాదం ఉండదు. మరి ప్రస్తుతం హైదరాబాదు లాంటి ప్రాంతాలు, పట్టణాలు కూడా మునిగిపోతున్నాయంటే అర్థం ఏంటి? ఆ నీరు, వరదగా మారిన నీరు ప్రవహించడానికి అవకాశాలు లేవు. అంటే మనం ఏమొస్తాము, డ్రైనేజ్ సిస్టమ్ ముఖ్యంగా మనం ఏర్పరచుకున్నదే. ఈ డ్రైనేజీ వ్యవస్థ అనేది సరిగా లేకపోతే మొన్నటి వరకు ఈ రోడ్డుగా ఉండేది ఇప్పుడు మనకి వరద వరదగా మారుతుంది. అన్నీ చూసాం మనం. ఎక్కడ రోడ్డు ఉందో తెలియని పరిస్థితి, మొత్తం కకావికలమైన పరిస్థితి మనకి వచ్చింది. ఈ డ్రైనేజీని మనం సరిగా నిర్మించుకున్నట్లయితే రోడ్డుకి ఇరువైపులా మనకి ఈ డ్రైనేజ్ సిస్టమ్ను కానీ సక్రమంగా మనం నిర్వహించుకోగలిగితే వరద ప్రవాహం ఏ పట్టణానికి కానీ గ్రామానికి ఉండదు. మరి డ్రైనేజీని పలు పట్టణాల్లో కానీ పల్లెల్లో కానీ కడుతున్నారు. కానీ మనమేం చేస్తున్నాము? వాటిని చెత్తతో నింపుతున్నాం. ఇక్కడ అడ్డమైన చెత్త కూడా ఇక్కడ వేస్తాం. ఏమవుతుంది? చెత్త వేయడం వల్ల అది పూడుకుపోతుంది. ఎప్పుడైతే మనకి వరద వచ్చిందో ఇక్కడి నుంచి ప్రవహించలేక ఇది రోడ్డు మీదకి వస్తుంది. ముఖ్యంగా ప్లాస్టిక్ సంబంధించి ఇలాంటి ప్లాస్టిక్ వస్తువులు మనం ఎక్కువగా, లేకపోతే కొబ్బరి బొండాలు లాంటివి, లేకపోతే కవర్లు అన్నీ కూడా డ్రైనేజీలో వేయడం వల్ల ఇక్కడ డ్రైనేజ్ అనేది మూసుకుపోతుంది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాలు ఇటువంటి సమస్య ఏర్పడుతుంది. పైగా వాన నీరు వాన నీరు అయితే మనకి చక్కగా తాజాగా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. చక్కగా పిల్లలు ఆ యొక్క ప్రాంతంలో డ్యాన్స్ చేస్తూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ ఎంత ఇక్కడ చూడండి, డ్రైనేజ్ మురుగు కాలువ ఇది. ఈ మురికి ఈ మురికంతా కూడా రోడ్డు మీద ప్రవహిస్తుంది. అక్కడ మనం నడ నడవటానికి అవకాశం ఉండదు. మన అత్యవసర సందర్భంలో ఖచ్చితంగా అదే మార్గం గుండా వెళ్ళవలసిన దుస్థితి. కాబట్టి డ్రైనేజ్ వ్యవస్థ ఎంత మనకి ఎక్కువ నీరు ప్రవహించకుండా చేస్తుంది. ఆ వరద నీరు రోడ్డుపైనే ఉండిపోయే ప్రమాదం ఉంటుంది. ఇది డ్రైనేజ్ సంబంధించి. అయితే వరద సంబంధించి వరద విషయానికి వస్తే ముఖ్యంగా గోదావరి, కృష్ణానది కానీ గోదావరి కానీ ఈ నదుల పక్క నుండి ప్రాంతాల ప్రజలకు అలవాటే. ముఖ్యంగా లంక గ్రామాలు. ఈ లంక గ్రామాల ప్రజలు వరద వచ్చినా ఎంత ఎక్కువగా భయపడే పరిస్థితి ఉండదు. కానీ ప్రస్తుతం మనం చూస్తున్నాం హైదరాబాద్ ప్రాంతంలో పట్టణ ప్రాంతం పట్టణ ప్రాంతంలో అపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఒక్కటేమిటి అన్నీ కూడా మొత్తం సెకండ్ ఫ్లోర్లో కూడా వచ్చిన సందర్భాలు మనకి అపార్ట్మెంట్లోకి ఈ వరద చేరే పరిస్థితి మనకు వచ్చేసింది. వీరు చాలా భయపడుతున్నారు. ఎప్పుడు ఇంత వరద నీరు చూడలేదు, ఏమైపోతుందో అన్న భయం. మొత్తం వస్తువులన్నీ కూడా ఎప్పుడే వరద నీరు ఏం చేస్తుందంటే మొత్తం ఇసుకతో కూడి బురదతో కూడి ఇంట్లో ఉండే వస్తు సమస్త వస్తువుల్ని బురదగా మార్చేస్తుంది. చాలా వరకు నైంటీ పర్సెంట్ ఆ వస్తువులు మళ్ళీ పనిచేయవు. తొంభై శాతం వస్తువులు అవి మళ్ళీ మనం వినియోగించడానికి పనిచేయవు. టీవీ కావచ్చు, లేకపోతే ఇంకొక వస్తువులు కావచ్చు. అంటే చూడండి ఎంత మనకి ఒక ప్రాంతంలో వరద వచ్చిందంటే మొత్తం అది ఆ మట్టిలోంచి, ముందే చెప్పాను కదా, ఏం చేస్తుందంటే ఒక ఇంటిని కానీ కట్టడాన్ని కానీ మొత్తం భూమి నుంచి లేపేస్తుంది. చూశారు కదా, మీరు టీవీలో చూస్తున్నారు. ప్రవహించినప్పుడు ఏం చేస్తుందంటే ఇక్కడ మొత్తం నీ ఉండే కింద పునాదిని కదిలించేస్తుంది. ఎప్పుడైతే కదిలిందో మొత్తం అంతా కూడా ఇది పడిపోతుంది. ఇది జరుగుతూ ఉన్నది. అలాగే మీకు గండి గురించి తెలియాలి. గండి అంటే ఏంటి? గండి అంటే ఏంటంటే ఉదాహరణకి చాలా ప్రాంతాల్లో నదులు లేని ప్రాంతాలు ఎక్కువగా చెరువులు ఉంటాయి. చెరువులు తెలుసు కదా మీకు. ఈ చెరువులు ఇట్లా ఉంటాయి అనుకుందాం. ఇది చెరువు. ఈ చెరువులో మనకి సాధారణంగా ఏం చేస్తుందంటే ఎప్పుడో కానీ వర్షాలు పడవు. ఆ పడినప్పుడు ఈ వాటర్ దీంట్లో నిలవ ఉంటుంది, ఈ చెరువులో ఉంటుంది. ఇది సాధారణంగా ఏం చేస్తారంటే పట్టణ ప్రాంతాలు కానీ పల్లె ప్రాంతాలు కానీ దగ్గరగా ఉంటే అవసరాల కోసం, లేకపోతే పశువులకి నీరు కానీ ఉపయోగించుకుంటారు, లేకపోతే ఇక్కడి నుంచి ఆ వాటర్ తోడి తాగునీటి అవసరాలు కూడా ఉపయోగించుకుంటూ ఉంటారు. ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అనేకమైన కట్టడాలు ఉంటాయి. ఇలా అక్కడ ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా ఇక్కడ మనకి అనేకమైన చుట్టుపక్కల ప్రాంతాలు మనకి ఇళ్ళు నివాసాలు అనేవి ఉంటాయి. అన్నీ చుట్టూ కూడా ఉండొచ్చు ఆ ప్రాంతాల్లో. అయితే ఎప్పుడు కూడా ఈ చెరువు వల్ల వారికి ఆనందం తప్ప ఎప్పుడు కూడా విషాదం అనేది ఉండదు. ఎందుకంటే సరదాగా అది చూస్తూ ఉంటారు, ఎటువంటి ప్రమాదం ఉండదు కాబట్టి ఉండదు. అయితే ఏం జరుగుతుందంటే ఈ చెరువుకు సంబంధించి వర్షాలు ఎక్కువగా కురిసినప్పుడు బయట నుంచి ఇవేం చేస్తూ ఉంటాయంటే ఈ వర్షపు నీరు ఇదంతా కూడా చెరువు మీదకి వచ్చేస్తుంది. ఇది ఫుల్గా మనకి ఈ ప్రాంతంలోకి మొత్తం వచ్చేస్తుంది అన్నమాట. ఇలాగ నిండిపోయింది మొత్తం. నిండిపోయిన తర్వాత నిండి కుండలా మారిందంటాం. ఇక్కడ వర్షం మొత్తం నిండిపోయిన తర్వాత మనకి ఏమవుతుందంటే ఇది చుట్టూ ఉండే గట్టు దీని యొక్క నీటి యొక్క ఒత్తిడిని తట్టుకోలేదు. తట్టుకోకుండా ఒక్కసారిగా ఏమవుతుంది, ఇక్కడ ఎక్కడైతే మనకి ఫుల్గా మన వర్షం కురిసిందో సపోజు ఈ ప్రాంతంలో మనకి ఏమవుతుందంటే ఇక్కడ మనకి గండి పడడం జరుగుతుంది. అంటే గట్టు తెగిపోవడం, దాన్నే గండి అంటాం. ఎప్పుడైతే తెగిపోయిందో ఈ అదనపు నీరంతా కూడా గండి ద్వారా ఇలాగా ఎక్కడైతే నివాసాలు ఉన్నాయో వాటి మీదకి దూసుకొస్తుంది. ఇది జరిగేది. గండి అంటే అలా జరుగుతుంది. అలాగే మనకి రోడ్ల మీద ఉండేటప్పుడు కూడా ఈ రహదారులు కూడా గండ్లు పడుతూ ఉంటాయి. ఆ గండి పడిన వర్షాలు ఎక్కువ పడినప్పుడు ఇవి కూడా ఇక్కడ మనకి గండ్లు పడి చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. వాహనాలు కూడా తెరబడిపోతూ ఉంటాయి, గండ్లు పడుతూ ఉంటాయి. సో ఈ విధంగా మనకి గండ్లు పడ్డాయంటే చాలా ప్రమాదకరంగా మనం భావించాలి. చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతుంది, అలాగే రోడ్లు కూడా అస్తవ్యస్తంగా మారిపోతూ ఉంటాయి. ఇవి గండి సంబంధించి మనం గోదావరి ప్రాంతవాసులు కానీ కాలువ పక్కన ఉండేవారు కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. అవేంటంటే ఉదాహరణకి గోదావరి గట్టు ఉందనుకోండి, ఇలా గోదావరి ఉంది. ఈ గోదావరి గట్టు ప్రాంతంలో మనకి ఈ గట్టు ప్రాంతం ఇది. ఇక్కడ నివాసాలు, ఇటువైపు నివాసాలు ఉన్నాయనుకుందాం, అటువైపు లంక ఉందనుకుందాము. ఇక్కడ మనకి జనాలు నివసిస్తున్నారు. ఈ ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఇళ్ళు ఉన్నాయి. ఓకే, అలాగే ఇటే పక్కన పంట పొలాలు ఉండొచ్చు అక్కడెక్కడో ప్రాంతాల్లో. ఇలా మనం ఈ ఏటుగట్టు వెంబడి ఏం జరుగుతుందంటే, మనం వర్షాలు వచ్చినప్పుడు, ఇది మామూలుగా వరద వస్తూ ఉంటుంది జూలై ఆగస్టులో గట్ట. ఈ వరద వచ్చినప్పుడు చాలా ఉప్పొంగుతూ ఉంటుంది. వీరు ఏం చేస్తూ ఉంటారంటే, ఈ ప్రాంతం ప్రజలు, ఇది ఒక ఊరు అనుకోండి, ఇక్కడ ఈ ఊరు వారు ఈ గట్టుని పర్యవేక్షిస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. అంటే ఇక్కడ ఎక్కడైనా లీకేజ్ ఉందా, సపోజ్ ఎక్కడైనా లీకేజ్ ఉందనుకోండి, వాళ్ళకి తెలుస్తుంది ఇక్కడ వాటర్ లీకేజ్ అనేది ఇక్కడ పక్క నుంచి ఏదో ఒక నీటి చుక్కలు కనిపించినట్టు కని కనిపిస్తుంది. డౌట్ వస్తుంది వాళ్ళకి. డౌట్ రాగానే ఏం చేస్తారు అంటే ఇసుక బస్తాలు వేయడం జరుగుతుంది. ఇక్కడ ఇసుక బస్తాలు ఇసుక బస్తాలు వేస్తారు. కర్రలు కర్రలు వేసుకుని అక్కడ కర్రలు దింపి అక్కడ ఇసుక బస్తాలు వేయడం జరుగుతుంది అన్నమాట. ఇసుక బస్తాలు అంటారు. అంటే ముందే దీన్ని పసిగడతారన్నమాట. ఎక్కడైతే మనకు లీకేజ్ ఉందో ఆ లీకేజ్ దగ్గర ఇసుక బస్తాలు కర్రలు వేసి ఇది అప్పుడు తర్వాత దీన్ని సిమెంట్ చేయడం, తర్వాత అధికారుల దృష్టికి తీసుకురా దీన్ని పర్మనెంట్గా దాన్ని స్ట్రాంగ్ చేస్తారు. ఇది ఈ విధంగా మనకి ఎక్కడైనా నీటికి సంబంధించి గండ్లు పడే ప్రమాదం ఉన్నప్పుడు ముందు జాగ్రత్తగా లీకేజీలకు సంబంధించి చూడవలసి ఉంటుంది. అలాగే కాలువలు కానీ చెరువులు కానీ ఎంత లోతుంటే అంత మనం మనకి మంచిది, స్టోరేజ్గా ఉపయోగించుకోవచ్చు. అలాగే డ్రైనేజ్ పరంగా మనకి చక్కగా కాలువ లోతుకుంటే వాటర్ అంతా కూడా పల్లవ ప్రాంతాలకి వెళ్ళిపోతుంది. అటువంటి వ్యవస్థ మనకి రావాలన్నమాట. కాబట్టి విద్యార్థులారా, ముఖ్యంగా మనం వానలు వరదలు సంబంధించి అధిక వర్షాలు పడినప్పుడు వరదలు వస్తాయి. అధిక వర్షాలు, ఈ అధిక వర్షాలను మనం అధిగమించాలి. ఎందుకంటే వర్షాలను కానీ వరదలను కానీ మనం ఎవ్వరూ ఆపలేం. ఒక నిప్పు ఉందనుకో, నిప్పు ఆర్పొచ్చు. కానీ మనం కొన్ని ఇలాగ పర్యావరణ పరంగా అంటే ఈ ప్రకృతి పరంగా మన ప్రకృతిని అన్నిటినీ జయించలేం. వాటిలో కూడా ఇవి వర్షాలు అనేవి, వరదలనేవి. కాబట్టి ముందు జాగ్రత్తగా వాటికి మార్గం మనం ఇవ్వాల్సిందే. వెళ్ళటానికి మార్గం, సరైన మార్గం మనం ఇవ్వాలి. లేకపోతే ఏం చేస్తుంది, మార్గం ఇవ్వకపోతే ముంచేస్తుంది. ఇప్పుడు నది ఏం చేస్తుంటారు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏం జరుగుతుంది, చెరువులు ఉన్నాయి. చెరువు చుట్టుపక్కల ఏం చేస్తూ ఉంటారంటే దీన్ని ఆక్రమించేస్తూ ఉంటారు. ఈ పక్కన ఇళ్ళు కట్టేస్తూ ఉంటారు, ఇక్కడ డాబాలు కట్టేస్తూ ఉంటారు, ఇక్కడ మొత్తం చెరువు ఆక్రమించేస్తూ ఉంటారు. ఇలాగ ఎప్పుడైతే ఇలా ఆక్రమణ గురైందో, ఈ ఆక్రమణలు ఎప్పుడైతే గురైనాయో వెంటనే మనకి ఇప్పుడు తెలియదు, వెంటనే తెలియదు, కానీ తదుపరి ఎప్పుడైనా భారీ వర్షాలు వచ్చి వరదలు వచ్చినప్పుడు తెలుస్తుంది అసలైన సంగతి. కాబట్టి మనం ఆక్రమణలు జరగకుండా చూసుకోవాలి. మనం రక్షించుకోవాలంటే ఆక్రమణ ఉండకూడదు, ప్రతిదాన్ని లోతుగా చేయాలి, డ్రైనేజీ సిస్టమ్ బాగుండాలి. అలాగే చివరకు ఆ యొక్క నీరు సముద్రంలో కలిసి ఏర్పాటు చేసుకోవాలి. నదుల్లో అంటే ముందుగా నదుల్లో దాన్ని కలిపితే కాలువల ద్వారా అవి సముద్రాల్లో వెళ్ళిపోయే విధంగా ఉంటుంది. డ్రైనేజ్ సిస్టాన్ని ఎప్పటికప్పుడు మనం లోతు చేసుకుంటూ చెత్త చెదారం వేయకుండా చూసుకోవాలి. అలాగే పరిసర ప్రాంతాల్లో చెరువులు ఉన్నప్పుడు ఆ చెరువుల్ని సంరక్షించాలి. మనం సంరక్షించకపోతే చాలా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. మనం భవిష్యత్తులో ఒక్కొక్కసారి నీరు లేక మనం అల్లాడిపోతూ ఉంటాము. అలాంటి నీరు మనకి వర్షాల ద్వారా వచ్చినప్పుడు వాటిని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ప్రాంతంలో కూడా ఎక్కువగా చెరువులు ఉండాలి. ఆ చెరువులకి సంబంధించి కాలువలు ఉండాలి. ఆ కాలువలు ఆ కాలువలో ఎక్కువ నీరు ప్రవహించు ఎక్కువ బాగా ఎంత నీరైతే ప్రవహించాలో అంత నీరు ప్రవహించేలా అది నదిలో కలిసేలాగా మనం చూడాలి. అలాగే స్టోరేజ్, నిల్వ నిల్వ చేసే నీటి నిల్వ చేసే పద్ధతులు కూడా మీరు మనం పాటించాలి. అప్పుడే మనం వాన వరదల నుంచి కాపాడుకుంటాం. మిత్రులారా, ఈ ప్రస్తుత పరిస్థితిని బట్టి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో మంచి మంచి వీడియోలు చూడడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలా బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరేనా? Thank you, thank you very much.